మళ్ళా గమనంలోకి తీసుకుంటే పాలక వర్గాలు ఎవరమ్మా? అగ్రకులాలు. చూడు, ఆనాడు అంటే ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం. ఇప్పుడు పివి పివి నరసింహారావు అయినా బ్రాహ్మణుడే కదా, ఇప్పుడు ఎన్టీ రామారావు అయినా చంద్రబాబు నాయుడు అయినా వాళ్ళే కదా. తర్వాత అట్లనే రాజశేఖర్, ఈయన కోట్ల విజయ భాస్కర్ రెడ్డి, కిరణ్ కుమార్, అనేక మంది రెడ్లే కదా ఉన్నది. తర్వాత ఆ తర్వాత క్రమంలో చంద్రశేఖరరావు వచ్చిందనుకో ఇట్లా. అంటే పాలకులు ఎవరమ్మా? రెడ్లు. ఈ పాలకులు రెడ్లు ఎన్ అయ్యి కూడా ఈ అగ్రకులాల పేదల పక్షాన ఏ ఒక్క పని కూడా చేయలేదమ్మా. వాళ్ళది ఎంతసేపు ఉన్నా కూడా ఓట్ల కొరకు మాత్రం ఈ అగ్రకులాలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలను ఓట్లు వేసుకునేది. మిగిలిన వర్గాలకు కొంగజపం. అట్లనే వాళ్ళ మీద ప్రేమ ఉంది, వీళ్ళ మీద ప్రేమ వీళ్ళ మీద ప్రేమ ఉంది, వాళ్ళ మీద ప్రేమ ప్రేమ ఎక్కువైందని కాదు. ఏ వర్గాలను కూడా అట్లే చూసినమ్మా పాలకులు. ఈ దురదృష్టం అంతా పాలకులు చేసినటువంటిది. అటువంటి పరిస్థితులల్లా నేనేం చేసినంటే, నేను ఉద్యమంలో భాగస్వామ్యమైనటువంటి సామాజిక ఉద్యమాలు చేస్తున్న వ్యక్తిగా నేను ఈ అగ్రవర్ణ పేదల పక్షాన్ని ఎందుకు పోరాటం చేయకూడదు అని నేను రెండు వేల మూడులో నేను ఈబీసీ అని, అది కూడా అమ్మ ఆర్థికంగా వెనుకబడిన సంఘం అని స్థాపించిన. కానీ అప్పటికే నేను చూసిన రెడ్డినాడు ఉంది, అది కుల సంఘమే. కమ్మనాడు ఉంది, అది కుల సంఘమే. బ్రాహ్మణ సమరవేరు ఉంది, అది కుల సంఘమే. వైశ్య శంకరాభరణం ఉంది, అది కుల సంఘమే. రెడ్డి సంక్షేమ సంఘం ఉంది, అఖిల భారత రెడ్డి సంక్షేమ సంఘం. ఈ కుల సంఘాలన్నీ చూసిన చూసిన తర్వాత అమ్మ ఒక మూడు నెలలు ఆ కుల కుల సంఘాల సమావేశాలకు పోయినా నేను. పోతే ఆ కుల సంఘాలు కూడా ఏం మాట్లాడుతున్నాయంటే, కులంలో పెద్దరికం, మనమంతా ఐక్యం, కానీ ఆధిపత్యం భావన తప్ప ఈ కులంలో పేదరికం, ఈ కులాలలో ఉన్నటువంటి ఎదుర్కొంటున్న సమస్యలు కానీ వీరికి జరుగుతున్న అన్యాయాల గురించి చర్చించుకున్న దాఖలాలు నాకు కనపడలే ఆ కుల సంఘాలలో.